All of you good evening. నా పేరు వాణి. సో నేను యాక్చువల్లీ ఇది క్యూర్ సెల్ అనేది ఒక 1 మంత్ అట్లా అవుతుంది. 1 మంత్ బ్యాక్ గోపాల్ సార్ పరిచయం చేశారు ఫస్ట్. అంటే వ్యాక్సినేషన్ వేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని యూజ్ చేయాలి మేడం, health పరంగా చాలా బాగుంటుంది అని చెప్పి చెప్పారు. సో అలా యూజ్ చేద్దాం అనుకునే ఇంకా ఆ తర్వాత భాస్కర్ సార్ వచ్చారు, అంటే సీనియర్ వచ్చారనమాట, మిరావల్ సార్ టీము. సో సార్ వచ్చినప్పుడు 4 ప్యాకెట్స్ ఇవ్వటం అనేది జరిగింది. సో మా ఇన్స్టిట్యూట్కి డాక్టర్స్ కూడా వస్తారనమాట. సో నేను వాళ్ళని సజెషన్ అడిగాను, నేను క్యూర్ సెల్ అంట చూడండి ఎలా ఉంటుంది అని చెప్పేసి అడిగితే వాళ్ళు చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. చాలా బాగుంది, డెర్మటాలజిస్టులు కూడా యూజ్ చేస్తున్నారు, బాగుంది వాణి వాడండి అని చెప్పేసి అని అన్నారు. నెక్స్ట్ గైనిక్ డాక్టర్ వచ్చినప్పుడు నేను డాక్టర్స్ని సజెషన్ అడిగాను అనమాట. అడిగిన తర్వాత వాళ్ళు పాజిటివ్ వైబ్ ఇచ్చిన తర్వాత ఓకే అని చెప్పేసి ఇంకా నేను స్టార్ట్ చేశాను. నేను స్టార్ట్ చేసిన తర్వాత నాకు రిజల్ట్ బాగుంది. నేను లాస్ట్ టైం కూడా చెప్పానండి, మా హస్బెండ్కి వచ్చేసి 15 ఇయర్స్ నుంచి తగ్గని ప్రాబ్లము ఓన్లీ ఒక 20 డేస్లో తగ్గిందనమాట. ఇంకా నేను అసలు టెన్షన్ ఫ్రీ, అసలు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎంత టెన్షన్ పడ్డానంటే urine test, blood test, kidney test, nutrition test అన్నీ చేయించాము. అయినా కానీ ఆ ప్రాబ్లం అనేది క్యూర్ అవ్వలేదు. అంటే కాళ్ళు వాయటము, బ్లాక్ రావటము, సమ్ అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాకెట్కి ఒక్కొక్క మిరాకిల్ రిజల్ట్స్ అనమాట. ఎట్లా అంటే వెరికోస్ పెయిన్స్ కానీ, సైనస్ కానీ, తర్వాత స్పాండిలైటిస్ కానీ, skin ప్రాబ్లమ్స్ కానీ, అట్లా చాలా ప్రాబ్లమ్స్ అనేవి క్యూర్ అయినాయి. సో నేను ఒకటి డీటెయిల్గా చెప్దాం అనుకుంటున్నాను. అంటే చాలా రిజల్ట్స్ వచ్చినాయి. సో ఒక క్లయింట్ వచ్చిందనమాట. అంటే లేడీస్ మ్యాక్స్ ఇంటర్నల్గా ఆర్గాన్స్ ఇదవుతున్నాయి అన్నా కానీ ఎక్స్టర్నల్గా skin పరంగా బ్రైట్నెస్ వస్తుంది అంటే అబ్వియస్లీ యూజ్ చేస్తారనమాట. సో తనకి బ్రైట్నెస్ కోసం, ఓవరాల్గా బాడీ బ్రైట్నెస్ కోసం అని చెప్పి తను తీసుకుంది. అయితే తను నెక్స్ట్ డే తను యూజ్ చేసినప్పుడు ఏంటంటే అది క్యూర్ సెల్ అనేది ఎక్కడ మనకు మన బాడీలో ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడ క్యూర్ చేస్తుంది అని అనటానికి ఇది ఒక ఎగ్జాంపుల్ అనమాట. తను వైట్నింగ్ కోసం తీసుకుంది. బట్ అయితే నెక్స్ట్ డే వచ్చేసి తనకి గ్యాస్ ఉందంట, చాలా పొట్ట అంతా చాలా సాఫ్ట్గా చాలా ఫ్రీగా అనిపించింది. నెక్స్ట్ ఫిఫ్త్ డేనా తను ఫోన్ చేసి చెప్పటం ఇష్టం లేక నా దగ్గరికి వచ్చి నాకు ఒక హగ్ ఇచ్చి thank you so much అని చెప్పేసి తను చెప్పింది అనమాట. చాలా హ్యాపీ ఫీల్ అయింది నాకు. వాళ్ళ ఆ బ్లెస్సింగ్స్, వాళ్ళ హ్యాపీనెస్ నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో తనకు వచ్చిన రిజల్ట్ ఏంటి అని అంటే తనకి 15 ఇయర్స్ నుంచి సైనస్ ఉందట. అయితే తనకి ఇక్కడ ఈ స్పాట్ లో పట్టేస్తుంది అనమాట. తర్వాత ఒక ఎక్కడన్నా కొంచెం లాంగ్ లో కూడా ఏమైనా దుమ్ము అట్లా వస్తున్నా కానీ 101, 102 అలా తుమ్ములు వస్తాయట. మరి అన్ని వస్తాయా అని చెప్పి నేనే షాక్ అయ్యా తను చెప్పిన ప్రాబ్లము. ఆ తర్వాత నెక్స్ట్ తను ఏ రోజున ఏడ్చింది అనుకోండి, ఈ పార్ట్ లో నుంచి దాటితే ఆ డే అంతా కూడా ఇంకా తనకి ఇంకా చుక్కలు కనిపిస్తాయట, ముక్కులోంచి గాలి పీల్చడానికి ఉండదట. అసలు ఇంత ప్రాబ్లం ఉంటుందా సైనస్ అని తనకు ఒక ప్రాబ్లం చెప్తుంటే నేను షాక్ అయ్యాను, అవునా ఇంత ఇది ఉంటుందా అని చెప్పేసి. తర్వాత ఇంకా తను ఫిఫ్త్ డేనా వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడేటప్పుడు ఆ ముక్కు దగ్గర పట్టేసిన సైనస్ అంటే 15 ఇయర్స్ నుంచి నేను మేడం నేను ఎన్ని హోమియోపతి, ఆయుర్వేదం, అల్లోపతి అసలు ఎన్ని వాడానో, వాడి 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 ఇంకా నాకు విసుగొచ్చేసి ఇంకా తగ్గదు అని చెప్పి లైట్ తీసుకున్నా. ఇంక ఇది లైఫ్ లాంగ్ నేను దీంతోనే భరాయించాలి, ఇంకా నాకు ఇది ఒక పార్ట్ నా లైఫ్లో అనుకున్నాను. బట్ అసలు ఒక 5 డేస్లో ఇంత మెరాకిల్ రిజల్ట్స్ వచ్చినాయి అంటే నిజంగా అది వర్త్ఫుల్ అసలు. నేను చాలా మందికి నేను సజెస్ట్ చేస్తాను, నిజంగా ఇంత అసలు ఎలా, how is it possible అసలు తన షాక్ అనమాట. ఒక 5 డేస్కి ఇదంతా ఫ్రీ అయిపోయి చాలా ఫ్రీగా ఉందని తన హ్యాపీనెస్ నాకైతే చెప్పడం ఇంకా తెలియట్లా, తన హ్యాపీనెస్ అనేది నేను చెప్పగలుగుతున్నా. సో అట్లా ఒక్కొక్కరికి ఒక ఇంకా తను వచ్చి ఇంకా మా మమ్మీకి కాళ్ళకి అదేంటి నొప్పులు ఉన్నాయి అని చెప్పేసి ఇంకొక ప్యాకెట్ తీసుకెళ్ళటం జరిగింది. నేను మా ఇంట్లో అందరం వాడతామండి, మా హస్బెండ్, నేను, మా పిల్లలు ఇద్దరు. మా బాబుకి వచ్చేసి అదేంటి లిగ్మెంట్ అనేది 50% డ్యామేజ్ అయ్యిందని చెప్పి చెప్పారు డాక్టర్స్. అయితే ఒక 3 మంత్స్ మెడిసిన్స్ వాడాలి, ఫిజియోథెరపీ చేయించుకోవాలి. ఇన్ కేసు అది కనుక 3 మంత్స్లో కనుక అవ్వకపోతే కనుక ఖచ్చితంగా ఆపరేషన్ చేయాలి అని చెప్పేసి అన్నారు. సో మా బాబుకి ఒక ప్యాకెట్ కంప్లీట్ అయిందండి, ఇంకొక 4-5 ప్యాకెట్స్ ఉన్నాయి. అయితే వాడు నడిచేటప్పుడు కూడా కాళ్ళు కుంటుతా అంటే యాక్సిడెంట్ అయితే మాకు చెప్పలేదు, మేము ఇంట్లో తిడతామేమో అని చెప్పేసి చెప్పలేదు. అక్కడ 2 మంత్ వరకు ఏమైందంటే పైన నొప్పి అయితే తగ్గింది కానీ లోపల తగ్గట్లేదు. ఉన్న కొంచెం ఇంకా నడవలేకపోతున్నాడు, కూర్చోలేకపోతున్నాడు, ఏంటి అని చెప్పేసి హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు టెస్ట్ చేసి ఇలా లిగ్మెంట్ 50% డ్యామేజ్ అయింది అని చెప్పి చెప్పారనమాట. సో ఇప్పుడు మన క్యూర్ సెల్ యూజ్ చేస్తుంటండి కరెక్ట్గా ఒక 15-16 ప్యాకెట్స్ అయినాయి. వాడు ఇప్పుడు చాలా ఫ్రీగా నడుస్తున్నాడు అనమాట. నాకు ఇంట్లో నిజంగా ఇన్కమ్ చూస్తే ఇన్కమ్ వస్తుంది, బట్ ఆ ప్రాబ్లమ్స్ అనేవండి చాలా ఎక్సలెంట్గా ఎక్కడైతే మనకి ఒక ప్రాబ్లం గురించి తీసుకుంటే ఎక్కడైతే మనకి ఫస్ట్ ప్రాబ్లం ఉంది అనేది ఎక్కడ ప్రాబ్లం ఉంటే అక్కడ క్యూర్ అవటం అనేది జరుగుతుంది అనమాట. ఒక ప్రాబ్లం కానీ తీసుకుంటే ఒక్కొక్కరికి 5-6 ప్రాబ్లమ్స్ అనేవి క్యూర్ అవుతున్నాయండి. చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. నేను దీంట్లో జాయిన్ అయ్యి ఒక 1 మంత్ అవుతుంది. ఇప్పుడు నేను 1 స్టార్ అండి. అంటే జస్ట్ నేను సజెస్ట్ చేయటం వల్ల ఇప్పుడు సార్ చెప్తున్నారు ఒక్కొక్క మంత్ ఒక్కొక్క స్టార్ అయ్యారు, 1 స్టార్ అని చెప్పేసి. నేను 1 మంత్ అయిందండి జాయిన్ అయ్యి, నేను 1 స్టార్ అయ్యాను.